ఓం నమ శివాయ. మా మామూలుది గృహప్రవేశం ఉంటే ఊరికైతే వచ్చాము ఈరోజు. ఊరికి వచ్చిన తర్వాత మా మామ పూలు ఉన్నాయి, అన్నీ బంతి పూలు అన్నీ తెచ్చాను, పూలన్నీ కట్టండి అంటే కడుతూ ఉన్నాము అందరూ కూర్చొని. మా అత్తలు, మా సిస్టర్సు, అలాగే పిల్లలు పెద్దలు అందరూ చేరి కడుతూ ఉన్నాము ఇక్కడ పూలు. నేను ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కదా, అది నేనే. మా వాళ్ళందరూ ఫుల్ జీరో సైజులో ఉంటారు. నైటు ట్వెల్వ్ థర్టీ వరకు మాట్లాడుకుంటూ ముచ్చటలు ఆడుకుంటూ అందరూ మాట్లాడుతున్నాము. సిటీలో ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు. ఈ పల్లెటూరుకి వచ్చాక అందరూ ఒకే ప్లేస్లో ఉండేసరికి ఫుల్ ఖుషి అయిపోయింది నాకైతే. ఇంకా మాకు ఎప్పుడు టైమింగ్స్ అనేది తెలియదు, అంతలా మాట్లాడాము. ఫోర్ థర్టీ వరకు మాట్లాడాము అనుకుంటాను నైట్. ఇంకా ఫోర్ థర్టీ అవగానే కోడైతే కూసింది. కోడి కూయగానే ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ లేచి అవి ఇవి పండ్లు చూసుకున్నారు. మొదటగా మా సిస్టర్ అయితే టీ చేసిందనమాట అందరికీ. ఆ ఊర్లో పాల ప్యాకెట్ చూడండి ఎంత చిన్నగా ఉందో. యాక్చువల్గా అవి మా మామ అంగడి ఉంది, అంగట్లోనే దొరుకుతాయి అన్నమాట. అలాగే ఇక్కడ పొయ్యి, కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యిలో మా అత్తయ్య మా కోసమని నీళ్ళు కాకపెడుతుంది. ఈ ఎండకి ఎవరమ్మా నీళ్ళు పోసుకుంటారు, మేము చన్నీళ్ళే పోసుకుంటాము అనేసి చెప్పాను నేను. Five thirty six o'clock అయితేనే ముగ్గేసి దీపం అయితే అంటించింది మా అత్తయ్య. అంటే ఇది పాత ఇల్లు.
ఇంకా అక్కడ ఉన్న బోరింగ్లో నీళ్ళు, బోరింగ్ కొట్టి నీళ్ళు అయితే తీసుకొని వచ్చాము అందరము. ఆ తర్వాత అక్కడున్న నిడిమాడమ్మ టెంపుల్ క్లీన్ చేసాము నేను మా సిస్టరు. ఆ కాలం నాటి ఇల్లు అనమాట, కాసిల్లు అంటారు కదా అలా, అందుకని చూపించాను. తర్వాత ఇది టెంపుల్ చూడండి, నిడిమామిడమ్మ దేవి. ఫస్ట్ ఇలా చిన్న విగ్రహాలు ఉండేవి నా చిన్నప్పుడు. ఈ విగ్రహాలు చాలా పవర్ఫుల్. ఈ నిడిమామిడమ్మ ఏం కోరుకుంటే అది నెరవేరుస్తుంది. ఈ అమ్మతోనే మేము ఇక్కడ క్లీనింగ్ అనేది చేస్తున్నాము. ఆ వీడియో అయితే పెట్టలేదు నేను, చూడండి ఆ వీడియో తీయలేదు. ఇంకా అదిను పెట్టాలా అనుకుంటారనేసి క్లీనింగ్ వీడియో అయితే తీయలేదు. ఇక్కడ పాతకాలం నాటి తులసమ్మ కోట నా చిన్నప్పటి నుండి ఉంది ఈ చెట్టు. నా కింద ముందర తరం నుండే ఉండి ఉంటుంది, కానీ నా చిన్నప్పుడు నేను దీని చుట్టూరా తిరిగి ఆడుకునేదాన్ని అనుకుంటా. చూడండి క్లీనింగ్ చేస్తూ ఉన్నాము. అక్కడంతా కడిగి అక్కడ స్వామివారైతే ఇంకా మాల వేసుకున్నారు మా మామ కొడుకు ఆంజనేయ స్వామి మాల. ఆ స్వామి మేము క్లీన్ చేసిన తర్వాత అక్కడ బొట్లు అయితే పెడుతున్నాడు. తర్వాత పైన ఇది గోపురం, ఒక చిన్న ముగ్గు వేసాను నేనే. క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ఇంకా స్వామి మీరు పూజ చేసుకోండి స్వామి అనేసి మేము వచ్చేసామన్నమాట. తర్వాత మా పెద్దోడు నేను ట్రై చేస్తాను బోరింగ్ అని బోరింగ్ కొడుతున్నాడు. ఇంకా ఊరు చూపించాలి కదా అనేసి ఫుల్ చుట్టూ తిరిగి చూపిస్తుంటే మా అత్తయ్య అంటుంది, ఎందుకు వీడియో తీస్తున్నావు అని అంటుంది. నేను ఊరు చూపించాలి కదా అనేసి చెప్తున్నాను. తర్వాత ఇది మా మామ మామ వాళ్ళ ఇంట్లో పూజ అన్నమాట. పాత ఇంట్లో పూజ ఇది ఇలా చేశారు. పొంగల్ చట్నీ చేసింది మా అత్తయ్య మా కోసము. సూపర్ టేస్ట్గా ఉంది. ఇలాంటిది నేను ఎప్పుడూ తిని ఉండలేదు, అంత టేస్ట్గా ఉంది. మా అత్తయ్య ప్రేమ కూడా కలిపింది కాబట్టి అంత టేస్ట్ వచ్చింది ఆ పొంగల్ చట్నీ. తర్వాత ఇది మా మామ వాళ్ళది పాతిల్లు అనమాట. ఇది కొత్తది. ఇక్కడ మా పాప ముగ్గు వేసింది.
ఇప్పుడు ఓపెన్ జరుగుతూ ఉండేది అంటే గృహప్రవేశం చేసిండేది ఈ ఇల్లు అనమాట. చూడండి ఎంత బాగా ఉందో. పిల్లలు తొక్కలాడి గడప పైన ముగ్గులన్నీ ఇచ్చేసినారు చూడండి. ఇక్కడ స్వామివారు వచ్చి అంతా రెడీ చేసుకుంటున్నారు పూజ కోసమని. చూడండి, ఇంకా పూజ సింపుల్గా చేశారు. ఇది దేవరమూల అని అంటారు మా ఊర్లో. దేవరమూలలో దీపం పెట్టారు మా అత్తయ్య మా మామయ్య. ఇలా పూజకైతే కూర్చున్నారు, మంత్రాలన్నీ చెప్తున్నారు పూజారి గారు. పూజలో కూర్చున్నారు. ఇంకా వచ్చిండే వాళ్ళు రిలేషన్ అందరూ ఉంటారు కదా, వాళ్ళు కూడా కూర్చున్నారు. మా మామగాళ్ళు, మా ఇన్నోళ్ళు, మా అన్న అక్కడ పంచి కట్టుకుండేది. ఇంకా రిలేషన్ అందరూ వస్తారు కదా గృహప్రవేశం.
ఇక్కడ పంచామృతం అయితే తయారు చేస్తున్నారు. పాలు, పెరుగు, నెయ్యి, ఆపలు, ద్రాక్ష, అరటిపండు ఇవన్నీ వేసి పంచామృతం తయారు చేస్తున్నారు.
That was my healthy.
ఇంకా ఇక్కడ వచ్చి
ఇక్కడ గడపకి గుర్రం కాళ్ళకి ఉంటుంది కదా, నాడ అంటారు మా కల్లా. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ పూజారి గారు అది గడపకైతే కొడుతున్నారు. ఎందుకు అని అడిగితే దృష్టి దోషాలు ఏమీ తగలవు అని చెప్పారు పూజారి గారు. తెలిస్తే కామెంట్ చేయండి. కొత్త ఇంటికి ఇలా ములికీలు కొట్టి అది వేస్తారంట. పూజారిని అడిగితే ఇది వేస్తే చాలా మంచిది, మన ఇంటికి ఏ దిష్టి దోషము తగలదు, అలాగే ఏ చెడు దోషాలు తగలవు అని చెప్తున్నారు అక్కడ పూజారి గారు. అలాగే మా మామ వాళ్ళ బిడ్డ గోమాతకైతే పూజ చేస్తుంది, పూలారం వేస్తుంది. చిన్నది అది పూలారము పట్టట్లేదు, అదే చెప్తుంది. తర్వాత మా అత్తయ్య ఇక్కడ గడపకి పూజ అయితే చేస్తుంది. ఇంకా పూజ అంతా ముగిసిన తర్వాత గోమాత పూజ చేస్తున్నారు. అలాగే గోమాతను ఇంట్లోకైతే పిలుచుకున్నారు. గోమాత రెండు కాళ్ళు ఒకేసారి పెట్టేసి.
ఇక్కడ సిటీలో అయితే నవధాన్యాలు పెడతారు, కానీ వీళ్ళు మాత్రము బియ్యము, ఒట్టిమిరకాయలు, చింతపండు, పప్పు గిద్ది ఇలా ఐటెంలన్నీ తీసుకొని వచ్చారు ఇంట్లోకి. తర్వాత పాలు పొంగించడానికి ఇలా ఇటుకలతో పొయ్యి చేసి ఇలా కట్టెలతో అంటించి పాల గిన్నె పెట్టి పొంగించారనమాట. ఇదే కొత్తగా ఉంది, నేను ఇప్పుడే చూస్తున్నాను. పాలు పొంగిన తర్వాత టెంకాయ కూడా కొట్టారు. ఇది కూడా నేను ఇప్పుడే చూస్తున్నాను కొత్తగా.
ఇది నేను చేసిన గాజులు. చెప్పు చెప్పు.
నా చేతికున్న బ్యాంగిల్స్ బాగున్నాయా? కామెంట్ చేయండి.
ఇవి నేనే తయారు చేశాను.
ఇవి నేనే చేశాను చూడండి. ఇలా పాలు పొంగిచ్చిన తర్వాత టెంకాయ కొట్టింది మా sister. Subscribe to Kumari Ranga channel. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మరొక్కసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఊరు పేరు బుగ్గపల్లి.